India lo స్కామ్స్కి ఒక హిస్టరీ ఉంది. India lo కరప్షన్ గురించి అందరికీ తెలుసు. కానీ హిస్టరీలో జరిగిన కొన్ని స్కామ్స్ వింటే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కొన్ని లక్షల కోట్ల డబ్బుని మన leaders, business mens, even banks కూడా స్కామ్ చేశాయి. ఈ వీడియోలో మనం India lo జరిగిన 5 Biggest Scams గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మరి లేట్ ఎందుకు, let's get into the video. Welcome to Bharath Raw Talks. Number 5, Punjab National Bank scam. So friends, ఒకసారి ఇమాజిన్ చేయండి, ఒక పెద్ద పబ్లిక్ బ్యాంక్ని నియర్లీ 13,000 కోట్ల వరకు చీట్ చేశారని, అది కూడా కొన్ని సంవత్సరాల వరకు బ్యాంక్ అఫీషియల్స్కి తెలియకుండా. ఇదే మన దేశంలో జరిగిన పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్కామ్. అసలు ఈ స్కామ్ ఎలా జరిగింది, ఎవరు చేశారని క్లియర్గా చెప్తాను. India లోనే largest public sector bank Punjab National Bank. Diamond business, luxury jewellery business చేసే నీరవ్ మోడీ, అతడి అంకుల్ అండ్ బిజినెస్ పార్ట్నర్ అయిన మెహుల్ చోక్సీ కలిసి వాళ్ళ బిజినెస్కి ఫారెన్ బ్యాంక్స్ నుంచి లోన్ తీసుకోవాలని అనుకున్నారు. సపోజ్ నేను అబ్రాడ్లో డైమండ్ ఇంపోర్ట్ చేయాలని ఫారెన్ బ్యాంక్స్ దగ్గర లోన్ తీసుకోవాలి అనుకుంటే, నేను ముందుగా India లో ఒక బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ గ్యారంటీ ఇవ్వండి, నేను ఫారెన్ బ్యాంక్ నుండి లోన్ తీసుకుంటాను, రీపే కూడా చేస్తాను అని చెప్పాలి. అప్పుడు ఆ బ్యాంకు వాళ్ళు గ్యారంటీ డాక్యుమెంట్ని LOU అంటే లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ డాక్యుమెంట్ని ఇస్తారు. నార్మల్గా LOU issue అయ్యాక బ్యాంకు వాళ్ళు CBS అంటే కోర్ బ్యాంకింగ్ సిస్టంలో రికార్డ్ చేయాలి. షిఫ్ట్ సిస్టంలో సెక్యూర్ మెసేజ్ పంపాలి ఫారెన్ బ్యాంక్స్కి. ఇలా ప్రాసెస్ జరుగుతుంది. 2011లో ముంబైలోని Punjab National Bank Brandy House బ్రాంచ్లో డిప్యూటీ మేనేజర్ అయిన గోకుల్నాథ్ శెట్టి అండ్ ఇంకా స్టాఫ్ కొంతమంది కలిసి నీరవ్ మోడీ కంపెనీస్కి ఫేక్ ఎల్ఓస్ని ఇష్యూ చేశారు. ఎల్ఓఎస్ని పంజాబ్ నేషనల్ బ్యాంక్ రికార్డ్స్లో ఎంటర్ చేయకుండా జస్ట్ షిఫ్ట్ సిస్టమ్ యూజ్ చేసి ఫారెన్ బ్యాంక్కి మెసేజ్ పంపారు. బ్యాంక్ టాప్ మేనేజ్మెంట్కి తెలియకుండా నీరవ్ మోడీ మేనేజ్ చేశాడు. ఫేక్ ఎల్ఓఎస్ని బేస్ చేసుకుని ఫారెన్ బ్యాంక్స్ నీరవ్ మోడీ కంపెనీస్కి క్రోర్స్ ఆఫ్ డాలర్స్ లోన్స్ ఇచ్చాయి. ఈ మనీని రీపే చేయకుండా డైమండ్ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్లో మ్యానిపులేట్ చేసి మొత్తం మనీని తన ఫారెన్ అకౌంట్స్కి డైవర్ట్ చేశాడు. ఇలా 2011 నుండి 2017 వరకు జరిగింది. 2018 జనవరిలో నీరవ్ మోడీ మళ్ళీ ఎల్ఓఎస్ కోసం అప్లై చేస్తే కొత్త Punjab National Bank officer check చేశాక సిస్టంలో పాస్ట్ రికార్డ్స్ లేవని డిటెక్ట్ చేశాడు. ఇప్పుడే ఈ స్కామ్ బయటపడింది. ఇప్పటికే సుమారు 13,000 కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగింది. ఇది ఇండియా బ్యాంకింగ్ హిస్టరీలోనే బిగ్గెస్ట్ ఫ్రాడ్లో ఒకటి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కంప్లైంట్ని ఫైల్ చేసింది. సిబిఐ అండ్ ఈడీ కేసుని రిజిస్టర్ చేశారు. నీరవ్ మోడీ, మెహుల్ చోక్సీ ఇండియా నుండి ఎస్కేప్ అయ్యారు. ఈడీ వాళ్ళ అసెట్స్ని, జ్యువెలరీని, ప్రాపర్టీ అండ్ లగ్జరీ కార్స్ని సీజ్ చేసింది. నీరవ్ మోడీ 2019లో యూకేలో అరెస్ట్ అయ్యాడు. ఇప్పటికీ కేసు స్టిల్ కోర్టులోనే నడుస్తుంది. మెహుల్ చోక్సీ యాంటిగువాలో సిటిజన్ అయ్యాడు. పంజాబ్ నేషనల్ బ్యాంక్కి పెద్ద ఫైనాన్షియల్గా డ్యామేజ్ జరిగింది. షేర్ హోల్డర్స్కి లాస్ వచ్చింది. షేర్ మార్కెట్ కూడా క్రాష్ అయ్యింది. India lo పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ కూడా షేక్ అయ్యింది. Number 4, Sahara scam. Sahara India group అనే కంపెనీ మనందరికీ తెలిసే ఉంటుంది. క్రికెట్ టీంకి స్పాన్సర్గా, టీవీ యాడ్స్లో, బిగ్ ప్రాజెక్ట్స్లో సహారా పేరు ఎక్కువ చూసాం. కానీ Sahara group India's biggest financial ఫ్రాడ్స్లో ఒకటని మీకు ఎంతమందికి తెలుసు? మరి ఆ స్కామ్ ఏంటి, అసలు ఎలా జరిగింది ఈ స్కామ్? సహారా ఇండియా పరివార్ని సుబ్రతా రాయ్ ఎస్టాబ్లిష్ చేసిన ఒక financial and real estate group. ఈ కంపెనీ విలేజెస్లో, స్మాల్ టౌన్స్లో ల్యాక్స్ ఆఫ్ కామన్ పీపుల్ నుండి స్మాల్ డిపాజిట్ని కలెక్ట్ చేశారు. మీ మనీ సేఫ్గా ఉంటుంది, అలాగే మంచి ఇంట్రెస్ట్ వస్తుందని కూడా చెప్పారు. ఇలా సహారా కంపెనీ చాలా స్కీమ్స్ని ఇంట్రడ్యూస్ చేసి ప్రజల దగ్గర మనీని కలెక్ట్ చేసింది. సెబీ రూల్స్ ప్రకారం పబ్లిక్ నుండి మనీ కలెక్ట్ చేయాలి అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అవ్వాలి, ప్రాపర్ డాక్యుమెంట్ ఇవ్వాలి. కానీ Sahara crores of rupees, around 24,000 క్రోర్స్ని collect చేసి సెబీ పర్మిషన్ లేకుండా స్కీమ్ రన్ చేసింది. 2010లో సెబీ సహారా కంపెనీ మీద కేసు ఫైల్ చేసింది. సహారా కంపెనీ చెప్పేది ఏంటంటే 3 క్రోర్స్ రూపీస్ మాత్రమే ఇన్వెస్టర్స్ నుంచి కలెక్ట్ చేశామని చెప్పింది. కానీ మనీని రియల్ ఎస్టేట్లో, పొలిటికల్ ఫండింగ్కి, ఫారిన్ అకౌంట్స్లో మనీని డైవర్ట్ చేశారని ఎలిగేషన్స్ వచ్చాయి. కానీ సెబీ ఇన్వెస్టిగేషన్స్లో మెజారిటీ ఇన్వెస్టర్స్ డీటెయిల్స్ ఫేక్ అని తెలిసింది. 2012లో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది 24,000 క్రోర్స్ ప్లస్ ఇంట్రెస్ట్ ఇన్వెస్టర్స్కి రిటర్న్ చేయాలని. కానీ సహారా చీఫ్ సుబ్రతా రాయ్ కోర్టు ఆర్డర్స్ని ఇగ్నోర్ చేశాడు. తర్వాత అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఆల్మోస్ట్ 2 ఇయర్స్ ఉన్నాడు. సహారా కంపెనీకి పెద్ద ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్, స్పాన్సర్షిప్స్ అన్నీ స్లో అయ్యాయి. కంపెనీ కూడా డౌన్ఫాల్ అయ్యింది. ఇలా స్కీమ్ కాస్త స్కామ్ అయ్యింది. Number 3, Commonwealth Games scam 2010. India lo 2010లో ఢిల్లీలో జరిగిన కామన్వెల్త్ గేమ్స్ అనేవి స్పోర్ట్స్ హిస్టరీలోనే పెద్ద ఈవెంట్. మరి ఆ గేమ్స్ హోస్ట్ చేసే ప్రిపరేషన్లో మన ఇండియా ఫీల్ కావాలి, కానీ కరప్షన్ స్కాండల్స్తో షేమ్ ఫీల్ అయ్యింది. నియర్లీ 70,000 కోట్ల స్కామ్ జరిగింది. అసలు ఈ స్కామ్ ఎలా జరిగింది, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు? 2010లో కామన్వెల్త్ గేమ్స్ని ఇండియా హోస్ట్ చేసింది. ఢిల్లీలో స్టేడియంస్ని, అలాగే విలేజ్ రోడ్స్ని, ట్రాన్స్పోర్ట్ అండ్ హోటల్స్ అన్నిటినీ వరల్డ్ క్లాస్ స్టాండర్డ్లో బిల్డ్ చేయాలని ప్లాన్ చేసింది. తన ఇనీషియల్ ఎస్టిమేట్ వచ్చి 1800 కోట్లు మాత్రమే. కానీ ఫైనల్ బిల్లు వచ్చి 70,000 కోట్లు. గేమ్స్ కోసం చైర్స్, ట్రెడ్మిల్స్, టాయిలెట్ పేపర్ లాంటివి 10 రెట్లు 20 రెట్ల హై ప్రైస్తో పర్చేస్ చేశారు. ఎగ్జాంపుల్, మార్కెట్లో 5,000 ఉంటే 50,000 రూపాయలతో పర్చేస్ చేశారు. చాలా వరకు ఫేక్ బిల్స్తో మేనేజ్ చేశారు. Stadiums and flyovers, village roads చాలా పూర్ క్వాలిటీతో కన్స్ట్రక్ట్ చేశారు. గేమ్స్ స్టార్ట్ అయ్యాక కూడా కొన్ని స్టేడియంస్లో వాటర్ లీక్ అవ్వడం, బ్రిడ్జెస్ కొలాప్స్ అవ్వడం వంటివి జరిగాయి. గేమ్స్ అయ్యాక చాలా కంప్లైంట్స్ రావడంతో CBI, CAG, enforcement directorate investigation start చేశారు. ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే Commonwealth Games organising committee chairman అయిన సురేష్ కల్మాడి ఇన్వాల్వ్ అయ్యి ఫేక్ బిల్స్తో సుమారు 70,000 కోట్లను స్కామ్ చేశాడు. 2011లో సురేష్ కల్మాడిని అరెస్ట్ కూడా చేశారు. ఆ కమిటీ అఫీషియల్స్ అయిన చాలా మందిని కూడా అరెస్ట్ చేశారు. ఇది ఇండియా ఇమేజ్కి చాలా పెద్ద డ్యామేజ్ తెచ్చింది. ఇంటర్నేషనల్ మీడియాలో India not ready for games అని హెడ్లైన్స్ కూడా వచ్చాయి. Second, 2G spectrum scam 2008. మన ఇండియన్ హిస్టరీలోనే one of the biggest scams అంటే 2G spectrum scam. ఈ స్కామ్తో గవర్నమెంట్ కొన్ని లక్షల కోట్లను లూజ్ అయ్యింది. అసలు ఈ స్కామ్ ఎలా జరిగింది, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు? ముందుగా 2G spectrum అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన మొబైల్స్లో కాల్స్, ఇంటర్నెట్, మెసేజెస్ సెండ్ చేయడానికి ఎయిర్ వేవ్స్ అండ్ ఫ్రీక్వెన్సీని యూజ్ చేస్తాం. ఇవి government property. Companies like Jio, Airtel, Vodafone, Idea లాంటి వంటివి వాళ్ళ కస్టమర్స్కి సర్వీస్ ఇవ్వడం కోసం గవర్నమెంట్ నుండి స్పెక్ట్రమ్ లైసెన్స్ని తీసుకోవాలి. 2008లో డిఎం పార్టీకి చెందిన టెలికాం మినిస్టర్ అయిన ఏ రాజా స్పెక్ట్రమ్ లైసెన్స్ని అలోకేట్ చేయాలి. నార్మల్గా ఆక్షన్ సిస్టమ్ని ఫాలో అవ్వాలి. అంటే ఎవరు హైయెస్ట్ మనీ ఇస్తారో వాళ్ళకి లైసెన్స్ ఇవ్వాలి. కానీ minister A Raja first come first served basis అని డిక్లేర్ చేశాడు. 2008 జనవరిలో అప్పుడున్న కంపెనీస్ ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా కంపెనీస్కి సడన్గా నోటీస్ ఇచ్చారు అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి. కానీ ఆ డేట్ని సడన్గా ఫార్వర్డ్ చేశారు ఎవరికీ తెలియకుండా. దీనితో కొన్ని సెలెక్టెడ్ కంపెనీస్ మాత్రమే అప్లై చేయగలిగాయి. 2008లో స్పెక్ట్రమ్ లైసెన్స్ని అలోకేట్ చేస్తున్నారు, కానీ 2001లో ఉన్న ప్రైజెస్తో అలోకేట్ చేశారు. మార్కెట్ వాల్యూ ల్యాక్స్ ఆఫ్ క్రోర్స్లో ఉంటే జస్ట్ స్మాల్ అమౌంట్కి లైసెన్స్ని ఇచ్చారు. ఎలిజిబిలిటీ లేకుండా ఉన్న companies like Swan Telecom, Unitech wireless కంపెనీస్కి లైసెన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు లైసెన్స్ని ఫారెన్ కంపెనీస్కి హై ప్రైస్తో రీసేల్ చేసి హ్యూజ్ ప్రాఫిట్స్ తీసుకున్నారు. సిఏజీ రిపోర్ట్స్ ప్రకారం గవర్నమెంట్కి 1.76 క్రోర్స్ లాస్ వచ్చింది. అంటే సుమారు 1,76,000 కోట్ల నష్టం వచ్చింది. ఇది ఇండియాలోనే బిగ్గెస్ట్ స్కామ్గా నిలిచింది. ఈ స్కామ్ 2010లో బయటపడింది. సిబిఐ ఇన్వెస్టిగేషన్ కూడా చేసింది. 2012లో సుప్రీంకోర్టు 122 లైసెన్స్ని క్యాన్సిల్ చేసింది. 2017లో స్పెషల్ సిబిఐ కోర్టు సరైన ఆధారాలు లేకపోవడంతో నిర్దోషిగా జడ్జిమెంట్ ఇచ్చింది. సో ఫ్రెండ్స్, ఇది 2G spectrum scam story. ఇది చాలా పెద్ద స్కామ్ అని అందరికీ అనిపించిన కోర్టులో ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్ వల్ల అందరినీ నిర్దోషులుగా విడుదల చేసింది. ఈ స్కామ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Number 1 scam, coal allocation scam, Coalgate scam అని కూడా అంటారు. ఇది ఇండియాలోనే జరిగిన అతిపెద్ద స్కామ్. భారతదేశంలో బొగ్గు అవసరం 2000స్లో బాగా పెరిగింది. కరెంట్ అండ్ స్టీల్ ఇండస్ట్రీస్ కోసం గవర్నమెంట్ కోల్ బ్లాక్స్ అంటే కోల్ మైన్స్ని ప్రైవేట్ కంపెనీస్కి ఆక్షన్ ద్వారా కేటాయిస్తారు. కానీ 2004 నుండి 2009 వరకు యూపీఏ గవర్నమెంట్ ఎలాంటి ఆక్షన్ వేయకుండా ప్రైవేట్ కంపెనీస్కి అలోకేట్ చేశారు తక్కువ ప్రైస్తో. ట్రాన్స్పరెంట్ బిడ్డింగ్ లేకుండా private companies political influence and corruption వల్ల కోల్ బ్లాక్స్ని ఫ్రీగా ఇచ్చారు. సిఏజీ 2012లో ఈ స్కామ్ను బయటపెట్టింది. దీనివల్ల ఇండియాకి 1.86 క్రోర్స్ అంటే 1,86,000 కోట్ల నష్టం కలిగింది. ఇదే ఇప్పటి వరకు ఇండియాలో జరిగిన అతిపెద్ద స్కామ్. దీనికి అపోజిషన్ పార్టీ కోల్గేట్ స్కామ్ అని పేరు పెట్టింది. 2014లో సుప్రీంకోర్టు 1993 నుండి ఇచ్చిన ఆల్మోస్ట్ అన్ని కోల్ బ్లాక్స్ అలోకేషన్ ఇల్లీగల్ అని చెప్పింది. 214 అలోకేషన్స్ని క్యాన్సిల్ చేసింది. అప్పటి నుండి గవర్నమెంట్ ట్రాన్స్పరెంట్ ఆక్షన్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసింది. ఈ స్కామ్స్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.